నిజానికి గతంలోనే ఒకే ఎన్నికలను చూసిన దేశం మనది. ఆ బృహత్ క్రతువును నిర్వహించిన అనుభవం ఎన్నికల సంఘానికి ఉంది. కానీ ఇప్పుడు సరిపడా సాధన సంపత్తిని సమకూర్చుకోవటంలోనే అసలైన సవాల్. అన్ని రాజకీయ పార్టీల ఏకాభిప్రాయాలతో పాటు రాజ్యాంగ సవరణలు కూడా జరగాలి. ఇవి కాక ఈవీఎంలు, పోలీస్ బందోబస్తు లాంటివి కూడా చాలా కీలకం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవి సాధ్యమేనా? అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదన ఎలా ప్రారంభమైంది? పార్టీలన్నీ ఏకతాటిపైకి వస్తాయా? రాజకీయ పార్టీలు ఏమంటున్నాయి? ఇప్పుడు చూద్దాం.
ఒక దేశం ఒకేసారి ఎన్నికలు అనే విధానం భారత్లో కొత్తదేమీ కాదు. 1950లో భారత రాజ్యాంగం అమల్లోకొచ్చిన తర్వాత 1951 నుంచి 1967 మధ్య ప్రతి ఐదేళ్లకోసారి లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించారు. 1952, 1957, 1962, 1967లో ప్రజలు ఒకేసారి ఎంపీ, ఎమ్మెల్యేలను ఏకకాలంలో ఎన్నుకున్నారు. తర్వాత కొన్ని రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ, కొత్త రాష్ట్రాల ఆవిర్భావం, అసెంబ్లీ రద్దు చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్లడం ప్రారంభమయ్యాక లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికల ప్రక్రియకు బ్రేక్ పడింది. దీనిని తిరిగి గాడిలో పెట్టాలని 1983లో ఎన్నికల కమిషన్ వార్షిక నివేదికలో చెప్పింది. 1999లో లా కమిషన్ కూడా తన నివేదికలో ఇదే సూచన చేసింది. కానీ ముందుకెళ్లలేదు. 2014లో భాజపా అధికారంలోకి రావడంతో ఒకే దేశం ఒకే ఎన్నికలపై మరోసారి చర్చ మొదలైంది. ఒక దేశం ఒకేసారి ఎన్నికలు చెప్పడానికి బాగానే ఉన్నా ఆచరణలో మాత్రం చాలా కష్టమన్నది నిపుణుల వాదన. ఎందుకంటే మన దేశంలో మొత్తం 10 లక్షల పోలింగ్ కేంద్రాలున్నాయి. ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే ప్రతి కేంద్రానికి 2 సెట్ల ఈవీఎంలు అవసరమవుతాయి. దీనికి తోడు ఇప్పుడున్న అనుభవం ప్రకారం కనీసం 40% బ్యాలెట్ యూనిట్లు, 20% కంట్రోల్ యూనిట్లు రిజర్వులో ఉంచాలి. అంటే కనీసం 28 లక్షల బ్యాలెట్ యూనిట్లు, 24 లక్షల కంట్రోల్ యూనిట్లు కావాల్సి వస్తుంది. 2018 నాటి ధరల ప్రకారం బ్యాలెట్ యూనిట్ 8,000, కంట్రోల్ యూనిట్ 9,500గా ఉంది. పెరిగిన ధరల ప్రకారం చూస్తే ఇది మరింత ఎక్కువ ఉండొచ్చు. ఇది కాక మరో ప్రధాన సమస్య భద్రత. దేశంలో ఉన్న పోలీస్ సిబ్బందిని ఎన్నికల విధుల్లో మోహరించాల్సి ఉంటుంది. అలాగే ఓట్ల లెక్కింపు జరిపేంత వరకు వాటికి భద్రతా సిబ్బంది సంఖ్యను రెట్టింపు సంఖ్యలో మోహరించాల్సి ఉంటుంది. ఒకేసారి ఇంతమంది పోలీసు బలగాలను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతంకు మార్చడం అంటే చాలా కష్టతరమైన పనేనని చెబుతున్నారు.
ఇలా నిర్వహణ, ఆర్థికపరమైన అంశాలు అటుంచితే జమిలి మాటను ప్రతిపక్షాలు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాయి. జాతీయ స్థాయిలో ఎన్నికలు జరిగేటప్పుడు దేశవ్యాప్తంగా ఏ జాతీయ పార్టీకి అనుకూలమైన గాలి ఉంటే అదే పార్టీ లబ్ధి పొందే అవకాశాలున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనివల్ల ప్రాంతీయ పార్టీలు, చిన్న పార్టీలు అధికంగా నష్టపోతాయన్నది వారి వాదన. ఉదాహరణకు 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీలో 7 లోక్సభ స్థానాల్లో భాజపా గెలిస్తే 2020లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ గెలిచింది. ఈ రెండు ఎన్నికలు ఒకేసారి జరిగితే ఒక పార్టీయే లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. 2018లో జరిగిన రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే 2019 పార్లమెంట్ ఎన్నికల్లో భాజపా స్వీప్ చేసింది. రెండు ఎన్నికలు ఒకేసారి జరిగితే ఇలాంటి వైవిధ్యమైన ఫలితాలుండవు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సంప్రదింపుల సమయంలో జమిలి ఎన్నికలకు 32 రాజకీయ పార్టీలు సానుకూలత వ్యక్తం చేయగా 15 రాజకీయ పార్టీలు జమిలి ఎన్నికలను వ్యతిరేకించాయి. అవన్నీ ఎలా ఉన్నప్పటికీ జమిలిపై ముందుకే అంటోన్న మోదీ ప్రభుత్వం సంబంధిత బిల్లు కూడా కేంద్ర మంత్రివర్గం ఆమోదం తీసుకుంది. ఆ బిల్లును పార్లమెంటు ముందుకు తేవడమే మిగిలింది.
Today, we are told that the cabinet has cleared it. Is it going the same way or the women reservation will? After delimitation, when shall be the delimitation? Not sure. When is the census scheduled? Nobody knows about it. Whom to ask? And then certain fundamental concerns remain. We had one nation, one election till mid-60s. What happened subsequently? Would you topple the, I mean, would you allow the, if the government falls midway, what shall be the mechanism? Will it be run by the governor, which is a proxy to the central government? I mean, these are the kind of concerns which trouble us. देश को आज की डेट में सबसे ज्यादा जरूरत है तो one nation, one employment policy. उस पर तो आपकी चुप्पी है, क्योंकि उसमें मेहनत लगेगी, इसमें खास मेहनत नहीं है।
మొత్తంగా చూస్తే జమిలి ఎన్నికలపై పలు పార్టీలకు, వేర్వేరు భావజాలాల వారికి కొన్ని సందేహాలున్నాయి. బలమైన కేంద్రం, బలమైన రాష్ట్రాలుండాలనే సమాఖ్య స్ఫూర్తి మనది. జమిలి వల్ల సమాఖ్య స్ఫూర్తికి ప్రమాదమనే అభిప్రాయం ఉంది. జాతీయ సమైక్యతతో సాగే జమిలి ప్రచారంలో ప్రాంతీయ అస్తిత్వాలు, భావనలు, ప్రయోజనాలు కొట్టుకుపోతాయనే భయం ప్రాంతీయ పార్టీలకు ఉండటం ఈ ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేస్తుందని నిపుణులు భావిస్తున్నారు.